హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు కొబ్బరితో ఒక స్వీట్ తయారు చేస్తున్నానండి. కొబ్బరి ఉండలు, 2 కొబ్బరి చెక్కలు, బెల్లం ముక్క, 3 యాలక్కాయలు, కొంచెం మిరియాల పొడి. నేను తయారు చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం కొబ్బరి స్వీట్ తయారు చేసుకుందాం. ఫస్ట్ గిన్నె పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. కొబ్బరి తురుము నేను మామూలుగా తురవనండి, మిక్సీ పెడతాను. ఎందుకంటే మనం చేసుకున్న కొబ్బరి లడ్డూలు స్మూత్గా బాగుంటాయి. ఇది చూడండి, ఇలా మిక్సీ పెట్టుకోవాలి, బాగుంటుంది. ఇలా అయితే మనం తురుముకుందనుకోండి కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటుంది. ఇది బెల్లం, ఇది ఒక కాయ అండి, ఇది కొబ్బరికాయ. దానికి తగినంత ఇంత బెల్లం వేసుకోవాలి. స్వీట్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. మేమైతే కొంచెం ఎక్కువ వేస్తామండి. అది చప్పగా ఉంటే బాగోదులేండి, కొంచెం స్వీట్ వేసుకుంటేనే బాగుంటుంది, తీపి తీపిగా. స్వీట్ అంటే స్వీట్గా ఉంటేనే బాగుంటుంది కదండి, తక్కువ వేసుకుంటే ఏం బాగుంటుంది. మనం కొబ్బరి మిక్సీ పెట్టినప్పుడు ఆల్రెడీ కొద్దిగా వాటర్ పోసుకోవాలండి, లేకపోతే ఇది వెంటనే మాడిపోతుంది. కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ పెట్టుకుంటే కొబ్బరి బాగుంటుంది, మెత్తగా అవుతుంది, మనకి లడ్డూలు కూడా బాగుంటాయి, కొబ్బరి ఉండలు కూడా. చూడండి, కొంచెం వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అయిపోయేదాకా కూడా మనం ఇలా అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇలా ఇలా అంటుకోకుండా కలుపుతూ ఉంటుంది, మాడదు, లేదా మాడిపోతుంది. దగ్గరికి వచ్చేసింది చూడండి, ఇంకా అయిపోవచ్చింది.
అయిపోయిందండి. ఇంక ఇది దగ్గరికి వచ్చింది, ఇంకా దింపేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనం కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మిరియాల పొడి, యాలక్కాయలు అయితే నేను ఇలా ఇలా తీసి వేసేస్తానండి. గింజలు తగిలితే బాగుంటాయి నమలడానికి. గింజలు తీసి మనం దీన్ని చెదగొట్టకుండా ఇలా వేసుకుంటే బాగుంటాయి. ఇలా వేసుకుంటే బాగుంటాయి యాలక్కాయలు. స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. అయిపోయింది. ఇంకా కొంచెం చల్లారాక మనం ఉండలు చేసుకుంటే కొంచెం చల్లారిపోయింది. ఇప్పుడు నేను చేస్తున్నాను. ఎంత స్మూత్గా వస్తుంది చల్లారిన తర్వాత. వేడి మీద చేస్తే రాదు, చేతులు అంటుకుపోతుందండి. ఇలా చల్లారిన తర్వాత చేసుకోవాలి. ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి. ఇదిగో ఇలా పిల్లలు ఎంత ఇష్టంగా తింటారంటే ఇవి. మామూలుగా మనం కొబ్బరి కోరుకుంటూ ఉండదు, స్మూత్గా తినేయచ్చు దీన్ని. అసలు నవలాల్సిన అవసరం ఉండదండి. ఇది నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అలా ఉంటుంది. కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఇది. కొబ్బరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. శుభ్రంగా పిల్లలకి చక్కగా ఇలా చేసి పెడితే హాయిగా తింటారు. చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగోండి రెడీ అయిపోయినాయి. ఎంతో రుచికరమైన కొబ్బరి ఉండలు. అసలు ఎంత స్మూత్గా ఉన్నాయంటే ఉండలు ఇగోండి, తొక్కుడు లడ్డూలా ఉంటుంది. ఎప్పుడు కూడా మనం కొబ్బరి కోరుకున్నది కొంచెం గట్టిగా ఉంటుందండి, అంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇది ఏమంటుందంటే కొంచెం మెత్తగా ఇలాగా మనం ఇప్పుడు చేసాం కాబట్టి ఇంకో 2-3 గంటలకు కొంచెం గట్టి పడుతుంది. సరే ఎంత స్మూత్గా ఉందో ఉండ. పిల్లలు తినలేని వాళ్ళు కూడా ఎంత ఇష్టంగా తింటారు. అదే కొబ్బరి మనం మీకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సరే అండి, బాయ్.